జై శ్రీరామ్. సంకల్పబలంతో సాధించలేనిది ఏదీ లేదు అని ఆచరణాత్మకంగా చూపించిన ఆదర్శమూర్తి శ్రీరామచంద్రమూర్తి. ఆ నిరంతర స్ఫూర్తిప్రదాత జీవిత విశేషాల సంకలనమే శ్రీరామాయణ మహాకావ్యం. మన నిత్య జీవన పారాయణమైన ఆ రామాయణం మీద నేటి తరానికి ఆసక్తి పెంచాలి అనే ఉద్దేశంతో ఈ రామాయణం క్విజ్ రూపకల్పన చేయబడింది. ఈ క్విజ్లో ఒక్కొక్క ప్రశ్నకు 4 జవాబులు ఇవ్వబడ్డాయి. సరైన సమాధానాన్ని ఎంచుకోవటానికి మీకు 10 సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. తరువాత సరైన సమాధానం ప్రకటించబడుతుంది. పూర్తిగా అన్ని ప్రశ్నలకు మీ అంత మీరుగా జవాబులు ప్రయత్నం చేసిన తరువాత మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. 18 ప్రశ్నల రామాయణం క్విజ్ 4వ భాగానికి స్వాగతం. శ్రీరాముడు విరాధుడు అనే రాక్షసుణ్ణి ఎలా సంహరించాడు? ఆ 3 బాణాలతో, ఆ గోతిలో పాతి, ఈ శిరచ్ఛేదనం చేసి, ఈ చేతులు కాళ్ళు నరికి. శ్రీరాముడు విరాధుడు అనే రాక్షసుణ్ణి గోతిలో పాతి సంహరించాడు. తుంబురుడనే గంధర్వుడు ఎవరి శాపం చేత విరాధుడు అనే రాక్షసుడిగా జన్మించాడు? ఆ బ్రహ్మ, ఆ నారదుడు, ఈ కుబేరుడు, ఈ విష్ణుమూర్తి. తుంబురుడనే గంధర్వుడు కుబేరుడి శాపంచేత విరాధుడు అనే రాక్షసుడిగా జన్మించాడు. సీతారామలక్ష్మణులను శరభంగముని ఆశ్రమానికి వెళ్ళమని చెప్పినది ఎవరు? ఆ మాతంగుడు, ఆ విరాధుడు, ఈ కుబేరుడు, ఈ మారీచుడు. సీతారామలక్ష్మణులను శరభంగముని ఆశ్రమానికి వెళ్ళమని చెప్పినది విరాధుడు. శ్రీరాముడు శరభంగుని దగ్గరికి వెళ్లే సమయానికి శరభంగుడు ఎవరితో మంతనాలు చేస్తున్నాడు? ఆ బ్రహ్మ, ఆ విరాధుడు, ఈ ఇంద్రుడు, ఈ నారదుడు.
శ్రీరాముడు శరభంగుని దగ్గరికి వెళ్లే సమయానికి శరభంగుడు ఇంద్రుడితో మంతనాలు చేస్తున్నాడు. బ్రహ్మలోకం చేరడానికి శ్రీరాముని ఎదుట శరభంగ మహాముని ఎలా దేహత్యాగాన్ని చేశాడు? ఆ పరకాయ ప్రవేశం చేసి, ఆ మాయావేషం వేసి, ఈ అగ్నిప్రవేశం చేసి, ఈ సూక్ష్మ శరీరం ధరించి. బ్రహ్మలోకం చేరడానికి శ్రీరాముని ఎదుట శరభంగ మహాముని అగ్నిప్రవేశం చేసి దేహత్యాగాన్ని చేశాడు. సీతారామలక్ష్మణులను సుధీష్ణుని ఆశ్రమానికి వెళ్ళమని చెప్పింది ఎవరు? ఆ విశ్వామిత్రుడు, ఆ భరద్వాజుడు, ఈ మాతంగుడు, ఈ శరభంగుడు. సీతారామలక్ష్మణులను సుధీక్ష్ణుని ఆశ్రమానికి వెళ్ళమని చెప్పింది శరభంగుడు. దండకారణ్యంలో సీతారామలక్ష్మణులకు ఏ సరస్సు నుండి శ్రవణానందకరమైన గీతవాద్యాలు వినిపించాయి? ఆ శత అప్సర సరస్సు, ఆ సహస్ర అప్సర సరస్సు, ఈ పంచ అప్సర సరస్సు, ఈ దశ అప్సర సరస్సు. దండకారణ్యంలో సీతారామలక్ష్మణులకు పంచ అప్సర సరస్సు నుండి శ్రవణానందకరమైన గీతవాద్యాలు వినిపించాయి. పంచ అప్సర సరస్సును నిర్మించినది ఎవరు? ఆ ఇంద్రుడు, ఆ మాండకర్ణి, ఈ బృహస్పతి, ఈ మయుడు. పంచ అప్సర సరస్సును నిర్మించినది మాండకర్ణి. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని పొట్టలోని వాతాపి రాక్షసుణ్ణి మట్టుపెట్టిన మహర్షి ఎవరు? ఆ భరద్వాజుడు, ఆ విశ్వామిత్రుడు, ఈ అగస్త్యుడు, ఈ అత్రి. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని పొట్టలోని వాతాపి రాక్షసుణ్ణి మట్టుపెట్టిన మహర్షి అగస్త్యుడు. వాతాపి సోదరుడి పేరేమిటి? ఆ త్రిశరుడు, ఆ ఇలూచి, ఈ ఖరుడు, ఈ ఇల్వలుడు.
వాతాపి సోదరుడి పేరు ఇల్వలుడు. అగస్త్య మహాముని సోదరుణ్ణి ఏమని పిలుస్తారు? ఆ అగస్త్యాగ్రజ, ఆ అగస్త్య భ్రాత, ఈ అగస్త్యాజాత, ఈ అగస్త్యేశ. అగస్త్య మహాముని సోదరుణ్ణి అగస్త్య భ్రాత అని పిలుస్తారు. విశ్వకర్మ నిర్మించిన విష్ణుదేవుని ధనస్సు, దేవేంద్రుని ఖడ్గము, అక్షయ తూణీరాల్ని శ్రీరామునికి ఎవరు ప్రసాదించారు? ఆ భరద్వాజుడు, ఆ అగస్త్యుడు, ఈ విశ్వామిత్రుడు, ఈ ఋష్యశృంగుడు. విశ్వకర్మ నిర్మించిన విష్ణుదేవుని ధనుస్సు, దేవేంద్రుని ఖడ్గము, అక్షయ తూణీరాల్ని శ్రీరాముడికి అగస్త్యుడు ప్రసాదించాడు. మానవ పక్షి వృక్ష జంతుజాతుల జన్మవృత్తాంతాన్ని సవివరంగా శ్రీరామునికి వినిపించినది ఎవరు? ఆ శాతకర్ణి, ఆ మాండకర్ణి, ఈ జటాయువు, ఈ లక్ష్మణుడు. మానవ పక్షి వృక్ష జంతుజాతుల జన్మవృత్తాంతాన్ని సవివరంగా శ్రీరామునికి వినిపించినది జటాయువు. ప్రజాపతులలో మొదటి ప్రజాపతి పేరు ఏమిటి? ఆ విక్రీతుడు, ఆ కర్దముడు, ఈ శేషుడు, ఈ సంజయుడు. ప్రజాపతులలో మొదటి ప్రజాపతి పేరు కర్దముడు. ప్రజాపతులలో చివరి ప్రజాపతి పేరేమిటి? ఆ శేషుడు, ఆ వివస్వంతుడు, ఈ విక్రీతుడు, ఈ కశ్యపుడు. ప్రజాపతులలో చివరి ప్రజాపతి పేరు కశ్యపుడు. కశ్యప ప్రజాపతి మరో పేరేమిటి? ఆ అంగీరసుడు, ఆ క్రతువు, ఈ అరిష్టనేమి, ఈ ప్రచేతనుడు.
కశ్యప ప్రజాపతి మరో పేరు అరిష్టనేమి. 33 మంది దేవతలైన ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ఇద్దరు అశ్వినులను కన్న కశ్యప ప్రజాపతి భార్య ఎవరు? ఆ దితి, ఆ కాళిక, ఈ అదితి, ఈ ధనువు. 33 మంది దేవతలైన ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ఇద్దరు అశ్వినులను కన్న కశ్యప ప్రజాపతి భార్య అదితి. అష్టవసువులలో శాపకారణంగా గంగాదేవికి భీష్ముడుగా పుట్టినది ఎవరు? ఆ మొదటి వసువు, ఆ రెండవ వసువు, ఈ ఎనిమిదవ వసువు, ఈ ఆఖరి వసువు. అష్టవసువులలో శాపకారణంగా గంగాదేవికి భీష్ముడుగా పుట్టినది ఆఖరి వసువు. మీ అంత మీరుగా ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.